ఎంతో రుచిగా ఉండేటువంటి ఆవిరి కుడుములు రెసిపీని షేర్ చేస్తున్నానండి. ట్రెడిషనల్ రెసిపీ చాలా చాలా యమ్మీగా ఉంటుంది. ముఖ్యంగా కొత్త ఆవకాయతో భలే ఉంటుందన్నమాట. దాని గురించి రైస్ని వాష్ చేసేసుకుని వాటర్ అంతా డ్రైన్ చేసి కొంచెం ఆరిన తర్వాత ఈ విధంగా గ్రైండ్ చేసుకుని పెట్టేసుకున్నామండి. ఇంకా దీన్ని జల్లిడి పట్టడం అట్లాంటిది ఏం చేయని అవసరం లేదు. తర్వాత ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ రవ్వకి మనం 2 గ్లాసులు ఇక్కడ వాటర్ వేసుకుంటున్నాము. ఇది వేసేసుకున్న తర్వాత ఇంకా దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుంటామండి. అదేవిధంగా ఒక టీ స్పూన్ జీలకర్ర, ఇంకా ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి పొట్టు పెసరపప్పు యాడ్ చేస్తున్నానండి. మీరు అలసందలు వేసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. మీరు ఏమేమి యాడ్ చేసుకోవాలనుకుంటున్నారో యాడ్ చేసుకోవచ్చు. పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవచ్చు. అదేవిధంగా ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. అది రోలింగ్ బాయిలింగ్ వచ్చిన తర్వాత రవ్వని ఇక్కడ యాడ్ చేసి మొత్తం అంతా స్టిర్ చేస్తూ ఒకసారి మిక్స్ చేసేసుకుంటామండి. మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి 5 to 10 minutes పాటు లో టు మీడియం ఫ్లేమ్లో దాన్ని మగ్గనేస్తాం అనమాట. అప్పుడు చక్కగా మనకు రవ్వ అంతా మగ్గిపోయి ఉంటుంది. ఇంకా రవ్వ మగ్గిపోయిందండి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి అడుగంటకుండా. తర్వాత ఉడికిపోయిన రవ్వను ఒక ప్లేట్లోకి తీసుకుని చక్కగా చేతితోటి కానీ గరిటతో కానీ మనము పొడి పొడిగా చేసేసుకుంటామండి. ఎక్కడ లంప్స్ అవి లేకుండా కొంచెం చల్లారి గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ విధంగా రౌండ్స్ చుట్టేసుకుంటాం అనమాట. మనం రవ్వ ఆడుకున్నప్పుడు దాన్ని జల్లిడి పట్టడం అలాంటివి చేయని అవసరం లేదు. రవ్వతో పాటు కొంచెము పిండి కూడా వస్తుంది. దాన్ని అలాగ ఉంచేస్తే ఏంటంటే మనము కుడుము చుట్టినప్పుడు కరెక్ట్గా చుట్టుకుంటుంది అనమాట, బైండింగ్ అవుతుంది. ఈ సైజులో నాకు 15 అయినాయి అండి. మనం తీసుకున్న క్వాంటిటీ ఆఫ్ రవ్వకి, అంటే ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాం కదా, ఈ సైజులో 15 వస్తాయన్నమాట. ఇంకా ఈ రౌండ్స్ అన్ని చక్కగా మనం చేసేసుకున్న తర్వాత, అంటే కుడుములు చేసేసుకున్న తర్వాత మనం ఇంకా దీన్ని ఇడ్లీకి ఎలాగైతే స్టీమ్కి పెట్టేసుకుంటామో అట్లా స్టీమ్కి పెట్టేసుకుంటామండి. కుడుములన్నీ రెడీ అయిపోయినాయి చేసుకోవడం. ఇప్పుడు నేను స్టీమ్కి పెట్టేసుకుంటున్నాను. ఒక బౌల్లో కింద వాటర్ వేసేసుకుని ఇడ్లీ రేకులు ఉంటాయి కదండి, దాంట్లో మనం చేసుకున్న కుడుములన్నింటినీ వేసేసుకుని 10 మినిట్స్ పాటు మనం స్టీమ్కి ఇచ్చేస్తాం అనమాట. ఆఫ్టర్ 10 మినిట్స్ మన కుడుములు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయి ఉంటాయి. ఎక్కడ బ్రేక్ అవ్వడం కానీ అట్లాంటిది ఏమి ఉండదు అనమాట. ఇంకా వేడి వేడిగా సర్వ్ చేసేయడమే. కొత్త ఆవకాయతో భలే ఉంటుందండి. ఆవకాయ కాదు అంటే కనుక కొబ్బరి చట్నీ లేదా అల్లం చట్నీ ఇలాంటి వాటితో సూపర్గా ఉంటుంది. కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే మాత్రం కొత్త ఆవకాయనండి. వేడి వేడి కుడుముని ఆవకాయ పచ్చడితో నంచుకుంటూ తింటే అదే కొత్త ఆవకాయతో అసలు కాంబినేషన్ సూపర్ ఉంటుందన్నమాట. డెఫినెట్గా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. ఇది ఎప్పుడైనా చేసుకోవచ్చు.